Welcome to Ankam news. మోపాల మండలం కంజర్ గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ నుంచి ప్యారం రాకేష్ యాదవ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, రూరల్ ఎమ్మెల్యే సహకారంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నామని, తమను గెలిపిస్తే గ్రామంలో ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే సహకారంతో రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేశామన్నారు. తమను గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధిగా చేస్తామన్నారు. మహిళలు ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి ప్రచారం చేశారు. నాయకులు ప్రవీణ్ రెడ్డి తదితరులు మాట్లాడారు.
గ్రామం కంజర్, రూరల్ కాన్స్టిట్యున్సీ, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో మా ఊరు డెవలప్మెంట్కు ఇప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమి లేకున్నా కానీ ఎమ్మెల్యే 2 సంవత్సరాలు వచ్చి, 2 సంవత్సరాలు వచ్చి మా ఊరికి 75 లక్షల ఫండ్స్ ఇచ్చిండు. అంగన్వాడీ కానీ, రోడ్లు కానీ, స్కూల్ డెవలప్మెంట్ కానీ, ప్రతి ఒక్కటి అడగగానే అడగగానే ఇన్ని రోజులు వెనుకబడి ఉన్నది ఊరు, ఏదో ఏదో చేస్తామని ఏదో వచ్చినా వెళ్ళిపోయినా కానీ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టుకొని ఇది డెవలప్ కాలేదని అడగగానే ఫండ్స్ ఇచ్చిండు. మొన్నటి మొన్న 15 లక్షలు ఇచ్చినాక మళ్ళా తర్వాత మళ్ళీ డెవలప్ కావాలని కోసం మళ్ళీ 15 లక్షలు రోడ్లు వచ్చి మళ్ళీ ఎస్సీ కాలనీకి సార్ మళ్ళీ బాగా వెనకబడ్డది, మా అప్పటి నుంచి 20 సంవత్సరాలు అవుతుంది, ఎవరు పట్టించుకోలేదు ఎస్సీ కాలనీ అంటే సరే అని చెప్పేసి వేరే ఊరికి పోయేది కూడా ఇక్కడికి మళ్ళించి 20 లక్షల ఎస్సీ ఫండ్స్ కూడా పెట్టిండు. దాన్ని కూడా శంకుస్థాపన చేసుకున్నాము. ఇప్పుడు మా ఊరికి ఇందిరమ్మ ఇండ్లు అనేది ఒక 20 వచ్చినాయి. 20 వచ్చినా కూడా మేము ఇప్పటిదాకా కేసీఆర్ గవర్నమెంట్ ఇస్తుంది ఇస్తుంది అని చెప్పేసి ఆశ పెట్టేసి 10 సంవత్సరాలు తప్పుకొని వెళ్ళిపోయారు. గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇందిరమ్మ ఇల్లు అని ఒకటి పెట్టిర్రు. పెట్టగానే, ఒక పథకం పెట్టగానే గరీబోళ్ళకి ఇవ్వాలని ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చింది. ఏది కానీ గరీబ్ వాళ్ళకు, లేని వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి దృష్టిలో పెట్టి ఒక 20 ఇండ్లు శాంక్షన్ చేయించిండు. అందులో ఇచ్చే సార్ సరిపోవు మాకు, ఇట్లా గరీబోళ్ళు ఎక్కువ ఉన్నారంటే మళ్ళీ ఇంకో 10 ఇండ్లు కూడా శాంక్షన్, 30 ఇండ్లు శాంక్షన్ చేయించిండు. అదే ఇండ్లు ఇవి, ఈ ఇండ్లు ఇవే ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇట్లా బాగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కులానికి, ప్రతి కులానికి రెండు మూడు అట్లా ఇచ్చినాము. మా తరపు భూపతి రెడ్డి తరపు నుంచి రాకేష్ యాదవ్ సర్పంచ్గా బలపరిచిండు సారు, ఎమ్మెల్యే గారు బలపించిండు. ఆ ఎమ్మెల్యే గారు బలపించిన మాటకి మా గ్రామ యువకులు కానీ, జనాలు కానీ, ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు వచ్చి ప్రచారం చేయడం జరుగుతుంది. దానికి కనుక మేము సారుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Bag, bag.
రాకేష్ యాదవ్ గారి బ్యాగ్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్క
నేను కంజా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్నాను. నేను పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మన రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులైన డాక్టర్ భూపతి రెడ్డి గారు మమ్మల్ని బలపరిచిండు. ఏది ఉన్నా మాకు ఒకటే, ఇంతకుముందు ఎమ్మెల్యే ఉండే ఒక రోజు 2 రోజులు పోయినా కానీ మాకు లోపలికి ఎంట్రీ చేయకపోతుండే. మన భూపతి రెడ్డి గారు వెళ్ళిన ఒక 5 నిమిషాలకు లోపలికి పిలుచుకొని ప్రతి గ్రామంలో ఎలాంటి సమస్య ఉన్నది, ఏం కావాలా, డ్రైనేజీలైనా మోరీలైనా, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి కావాలా, రేషన్ కార్డులు ఎవరికి కావాలా, ప్రతి సమస్య తెలుసుకొని పారదర్శకంగా అంటే లేని వాళ్ళకే ఇప్పించాలని చెప్పేసి మంచిగా క్షుణ్ణంగా పరిశీలించి ఆ బాధ్యత మాకు అప్పగించిండు. దాన్ని కూడా మేము ఎవరికి కూడా మా వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి చూసుకోకుండా గరీబ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ పార్టీ ఆ పార్టీ, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్లు అటు తిరిగిండు ఇటు తిరిగిండు అని మేము ఏమీ ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, రోడ్లు కూడా మాకు నచ్చే మా దగ్గర ఉన్నా కూడా మేము పోసుకోకుండా ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ రోడ్లు పోసినాము. మళ్ళీ స్కూళ్ళు మన అమ్మ ఆదర్శ పాఠశాల నుంచి మాకు 12 లక్షల ఫండ్స్ వచ్చినాయి. ఆ ఫండ్స్ వచ్చినాయి కూడా ప్రతిదీ వాళ్ళు చెప్పిన దానికి మన బండలు కాకుండా ప్రతిదీ మంచి మంచి మనం ఇంట్లో అయితే ఏవి మార్బల్స్ వేసుకుంటామో అటువంటివి వేసుకొని తాగడానికి మంచి మినరల్ వాటర్ కోసమే కానీ మన సరస్వతి
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఇప్పుడే కట్టుకుంటున్నాం. మేము గరీబ్ వాళ్ళము. అంటే ఇన్ని దాకా చిన్న ఇల్లు ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చుట్లా మేము కొంచెము కట్టుకుంటున్నాము. మేము ఎప్పుడైనా కాంగ్రెస్ తరపునే ఉంటున్నాము, కాంగ్రెస్కే ఓటేస్తాము.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.